నమస్కారం, welcome to జనం కోసం జర్నలిజం న్యూస్.
మహాత్ముడికి నివాళులర్పించిన మాజీ ఎమ్మెల్యే గండ్ర కాంగ్రెస్ ప్రభుత్వానికి కనువిప్పు కలిగించు అంటూ వినతి పత్రం అందజేశారు. నాలుగు వందల ఇరవై హామీలతో ఏర్పడి నాలుగు వందల ఇరవై రోజులు పూర్తి చేసుకున్న కాంగ్రెస్ ప్రభుత్వం మండలంలో ఒక్క గ్రామానికే రైతు భరోసా, రైతుల్ని నయవంచన చేసిన రేవంత్ రెడ్డి, కేసీఆర్ లేని లోటు ప్రజలకు స్పష్టంగా కనిపిస్తోంది. పరిపాలన చేయడం అంటే మాటలు చెప్పినంత సులువు కాదు. మార్పులు కావాలి కానీ పూటకో మాట మార్చడంలో కాదు, ప్రజల జీవన విధానాల్లో మార్పులు రావాలి. ఈరోజు జాతిపిత మహాత్మా గాంధీ వర్ధంతి సందర్భంగా రేగొండ మండల కేంద్రంలో మహాత్మా గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి మౌనం పాటించి నివాళులర్పించిన భూపాలపల్లి మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి గారు అనంతరం గాంధీ విగ్రహానికి కాంగ్రెస్ పార్టీ చేస్తున్న నయవంచన పరిపాలన నుంచి తెలంగాణ ప్రజల్ని విముక్తుల్ని చేస్తూ కాంగ్రెస్ ప్రభుత్వానికి మంచి పరిపాలన దక్షత ఇవ్వాలని కోరుతూ వినతి పత్రాన్ని అందజేశారు.
మా యొక్క ఉద్యమం చేయడం జరుగుతుంది. స్థానిక శాసనసభ్యుడికి డిమాండ్ చేస్తుంది. మరి ఆ ప్రజలు మీకు అవకాశం ఇచ్చినప్పుడు ప్రజలకు ఏది అవసరం ఉందో తెలుసుకొని చేసిన వాడే నాయకుడు అవుతాడు తప్ప, మరి అధికారం ఉందని చెప్పి ఇష్ట విచ్చలవిడిగా అధికారాన్ని అనుభవించడం కాదని ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తాను.